కథ పేరు దేవుడే కాపాడుతాడు. అనగనగా ఒక నది ఒడ్డున ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ప్రజలు ప్రశాంతంగా కలిసికట్టుగా జీవించేవారు. ఆ ఊరిలో ఒక గుడి ఉండేది. ప్రజలు ఆ గుడిలో భక్తితో పూజలు చేసేవారు. పూజారిని ఆదరించేవారు. ఒకరోజు ఉధృతంగా వర్షాలు వచ్చాయి. నది పొంగి ఊరంతా నీరుతో నిండి వరదలు వచ్చాయి. ప్రజలు భయభ్రాంతులకు లోనయ్యి ఇంటిని వదిలి పరిగెత్తారు. ఒక పెద్ద మనిషి గుడి దగ్గరకు వెళ్ళి పూజారి గారిని, వరద వచ్చేసింది, పరిస్థితి బాగోలేదు, మాతో కలిసి వచ్చేయండి అన్నాడు. పూజారి ప్రశాంతంగా, నా గురించి మీరు ఆలోచించకండి, నేను నిత్యం సేవించే స్వామి నన్ను రక్షిస్తారు, మీరు వెళ్ళండి అన్నాడు. అలాగే ఒక్కసారిగా నీళ్లు పెరిగాయి. గుర్రపు బండిలో వెళుతున్న వారు ఆగి, మాతో రండి పూజారి గారు అని అడిగారు. నన్ను దేవుడే కాపాడుతాడు అని తిరస్కరించాడు. ఇంకొంచెం సేపటికి అటుగా వెళుతున్న పడవ ప్రయాణికులు పూజారి దగ్గరకు వచ్చి, మాతో పాటు పడవ ఎక్కండి పూజారి గారు అని అడిగారు. మరోసారి తిరస్కరించాడు. దేవుడిని నమ్ముకున్నాను అని చెప్పాడు. చివరికి గుడి నీళ్లతో నిండిపోయింది. పూజారి గోపురం ఎక్కి, దేవుడా, నిన్నే నమ్ముకుని ఇక్కడ ఉన్నాను, నన్ను రక్షించటానికి ఎందుకు రాకపోయావు అని అడిగాడు. దేవుడు ప్రత్యక్షమయ్యి, నిన్ను రక్షించటానికి నేను మనిషి రూపంలో బండివాడిని, పడవవాడిని పంపించాను. కానీ నీవు ఉపయోగించుకోలేదు, అది నా తప్పు కాదు అని చెప్పాడు. పూజారి తన తప్పు గ్రహించి క్షమాపణ కోరాడు. చివరకు మరో పడవలో కొంతమంది వచ్చి పూజారిని ఎక్కమని అడిగారు. పూజారి పడవ ఎక్కి తన ప్రాణాలను కాపాడుకున్నాడు. నీతి: ఈ కథ ద్వారా తెలుసుకున్నది ఏమిటంటే, సాయం చేయటానికి దేవుడే చేసే మార్గాలను ఏర్పరిచితే వాటిని నిరాకరించకూడదు. మూఢనమ్మకాలతో సహాయాన్ని తిరస్కరించటం మన కష్టాలను పెంచుతుంది. ప్రతిసారి మనకు వచ్చే అవకాశాలను గుర్తించి సద్వినియోగం